హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel. Friends, మనం ఒక యోగి ఆత్మకథ పరమహంస యోగానంద గారి జీవిత చరిత్ర గురించి తెలుసుకుంటున్నామండి. అందులో భాగంగా మరి మా తల్లిదండ్రులు నా బాల్య జీవితం అనే శీర్షికలో చిన్నప్పటి నుంచి ఆయన పుట్టిన కాడి నుంచి ఎలా ఉంది, వాళ్ళ తల్లిదండ్రుల గొప్పతనం ఏంటి, వాళ్ళు ఆదర్శ దంపతుల్లాగా ఎలా జీవిస్తున్నారు, అలాగే వీళ్ళ తల్లిదండ్రులకి లాహిరి శైలికి ఎలా శిష్యులు అయ్యారు, ఆయన దగ్గర క్రియా యోగ దీక్షను ఎలా తీసుకున్నారు, తర్వాత ఈయన లాహిరి మహాశయుల వైపు ఎలా మొగ్గారు, ఈయనతో ఆధ్యాత్మికంగా ఆస్ట్రల్గా ఆయన యొక్క దర్శనాలు ఎలా లభించాయి అన్న విషయాలన్నీ కూడా, అంతేకాకుండా ఈయన కష్టంలో ఉన్న ఏదైనా సంకటంలో ఉన్నా కూడా ఆయన నుంచి ఈయనకి సూచనలు సలహాలు రావడం, ఇలాంటి విషయాలన్నీ మనం తెలుసుకున్నామండి. మరి మిగతాది ఈరోజు కంటిన్యూ చేసుకుందాం. పరమహంస యోగానంద గారికి ఎనిమిదేళ్ల వయసు ఉన్నప్పుడు లాహిరి మహాశయుల ఫోటో గ్రాఫ్ మూలంగా అత్యద్భుతంగా స్వస్థత చేకూరే భాగ్యం కలిగిందంటండి. ఈ అనుభవం నా ప్రేమను మరీ గాఢం చేసింది అని చెప్తున్నారు. ఎందుకంటే బెంగాల్లో వీళ్ళ వంశం వారికి ఉన్న ఇచ్చాపూర్ ఎస్టేట్లో ఉండగా పరమహంస యోగానంద గారికి ఏషియాటిక్ కలరా అనే వ్యాధి వచ్చిందండి. అందరూ కూడా ఈయన మీద ఆశ వదిలేసుకున్నారు. ఇంకా డాక్టర్లు ఏమీ చేయలేకపోతారు. అప్పుడు ఈయన మంచం దగ్గర కూర్చున్న వాళ్ళమ్మ ఈయనకి తలాపి దిక్కున గోడ మీద ఉన్న, అంటే తల దగ్గర గోడ మీద ఉన్న ఆ గోడ పైన ఉన్న లాహిరి మహాశయుల ఫోటో వైపే చూడమని బెంబేలు పడుతూ సైగ చేసిందంటండి. మనసులో ఆయనకి దండం పెట్టు, ఆవిడికి తెలుసు దండం పెట్టాలంటే చేతులు ఎత్తటానికి కూడా ఈయనకి ఓపిక లేదనమాట. అందుకని మనసులోనే దండం పెట్టుకోమన్నారండి. నువ్వు కనుక నిజంగా నీ భక్తిని చూపించినట్లయితే, మనసులోనే ఆయనకి మొక్కినట్లయితే నిన్ను ఆయన చల్లగా చూస్తారని వాళ్ళ అమ్మగారు చెప్తారండి. ఆయన ఫోటో వైపు ఈయన తదేకంగా చూస్తారు. చూసినప్పుడు అక్కడ మిరుగుట్లు, ఆ మిరుమిట్లు కొలిపే వెలుగు ఒకటి కనిపిస్తుందండి. అది ఈయన శరీరాన్ని, గదిని చుట్టేస్తుంది. వెంటనే వాంతి అయ్యేటట్లు అనిపించే లక్షణంతో సహా లొంగుబాటులోకి రాని ఇతర లోగ లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మటుమాయమైపోయాయంటండి. ఈయనకి వెంటనే స్వస్థత చేకూరుతుంది. అమ్మకి గురువు గారి పట్ల ఉన్న ఆ అపరిమితం ఆ అపరిమితమైన ఆ విశ్వాసానికి నాలో ఎంతో సంతోషం ఉప్పొంగింది అని చెప్తున్నారు. వెంటనే ఆవిడ పాదాల మీదకి వాలి స్పృశించడానికి కావలసినంత బలం వచ్చేసిందండి. వాళ్ళమ్మ తన తలను ఆ చిన్న పటానికి పదే పదే ఒత్తుకుందంట.
కాంతితో స్వస్థత చేశారు చూడండి. మరి పూర్ణాత్మ కాంతి కూడా అలాంటిదే కదా. సర్వవ్యాప్తకులైన గురుదేవ, నీ తేజస్సు నా బిడ్డను నయం చేసినందుకు మీకు నా ధన్యవాదాలు అని వాళ్ళ తల్లి గారు ఎంతో కృతజ్ఞతలు చెప్పుకుంటారండి. మామూలుగా ప్రాణాంతకం కావలసిన ఆ జబ్బు చటుక్కున మాయమైపోయి ఈయన కోలుకోవటానికి కారణమైన ఆ తేజ ప్రభను ఆవిడ కూడా చూసినట్టు ఈయన గ్రహించారండి. ఈయనకున్న అమూల్య వస్తు సామాగ్రిలో అన్నిటికైనా విలువైంది ఏదైనా ఉంది అంటే అది ఆ లా లాహిరి మహాశయులు నా చిత్రపటమే అని చెప్తారు. లాహిరి మహాశయులు స్వయంగా ఇచ్చిన ఫోటో అంటండి. పవిత్రమైన స్పందనల్ని అది ఇప్పటికీ ప్రసరిస్తూనే ఉంది అని ఈ పుస్తకం రాసేటప్పటికి ఆయన చెప్తున్నారు. ఆ ఫోటో పుట్టుకకు వెనుక ఒక అత్యద్భుతమైన కథ ఒకటి ఉందంటండి. దీన్ని వాళ్ళ నాన్నగారు సహశిష్యులైన కాశీకుమార్ రాయ్ గారు చెప్పగా ఈయన విన్నారంట. ఫోటోలో పడ్డటం అంటే అసలు మహాశయులకి అసలు గిట్టేది కాదంటండి. ఒకసారి ఆయన వద్దంటా కూడా వినకుండా ఆయన్ని కాశీకుమార్ రాయ్ గారితో పాటు శిష్య బృందాన్ని కలిసి ఫోటో తీయడం అనేది జరిగిందంట. అయితే ఆ ఫోటో తాలూకు ప్లేట్ చూసిన తర్వాత ఆ ఫోటోగ్రాఫర్లు ఆశ్చర్యపోయారంటండి. శిష్యులందరూ బొమ్మలు స్పష్టంగా వచ్చాయి, కానీ ఈ లాహిరి మహాశయుల రూపురేఖలు ఉండవలసిన స్థానంలో ఖాళీ తప్ప మరి ఏమీ కనిపించలేదంటండి. ఈ అద్భుత విషయాన్ని గురించి విరివిరిగా చెప్పుకునేవారంట అందరూ కూడా. గంగాధర బాబానే విద్యార్థి ఒకడు మంచి నైపుణ్యం గల ఫోటోగ్రాఫర్ అంటండి. ఫోటో తీయబోతే మాయమైపోయే మహాశయుల రూపం తన కెమెరాను తప్పించుకుపోజాలదని డంబాలు పలికాడంట. మర్నాడు పొద్దుట అతను కూడా తన కెమెరా తీసుకొచ్చి ఆ గురుదేవుల పద్మాసనం వేసుకుని ఒక కొయ్య బల్ల మీద కూర్చుని ఉండగా ఆయన వెనుక ఒక తెర వేలాడుతుందంట. అప్పుడు ఆ అబ్బాయి తన తలపెట్టిన పనిని నెరవేరడానికి అన్ని జాగ్రత్తలు తీసుకుని ఆవాగా పన్నెండు ఫోటోలు తీసేసాడంటండి. ఆయన తర్వాత చూస్తే ప్రతి ప్లేటు మీద ఏం కనిపించిందంటే కొయ్యబల్ల, వెనకాల తెర, అంతే. మహాశైల ఆకారం మాత్రం అసలు అక్కడ కనే పడలేదంట. ఆ అబ్బాయికి కళ్ళ వెంట నీళ్ళు వచ్చేసినాయండి. గర్వం పటాపంచలైపోయిందంట. వెంటనే గంగాధర్ బాబు మళ్ళీ గురువు గారి దగ్గరికి పరిగెత్తాడంట. ఎన్నో గంటలు గడిస్తే గాని మహాశైలు మౌనం వీడలేదంటండి. తరువాత భావగర్భితంగా ఒక వ్యాఖ్య చేశారంట. ఏమని అంటే, నేను ఆత్మస్వరూపుణ్ణి, సర్వవ్యాప్తమైన ఆ ఆ అగోచర శక్తిని నీ కెమెరా ఫోటో తీయగలదా అని అడుగుతారండి. తీయలేదని తెలుసుకున్నానండి, కానీ స్వామి మీ శరీర ఆలయం ఫోటో ఒకటి కావాలని భక్తితో నేను కోరుతున్నాను. ఇంతవరకు నా దృష్టి సంకుచితంగా ఉంటూ వచ్చింది. ఆత్మశక్తి మీలో సంపూర్ణంగా ఉంటుందన్న సంగతి ఈనాటి వరకు నేను గ్రహించలేకపోయాను అని ఎంతో ఆర్తితో ఆయన అడుగుతాడండి. అడిగినప్పుడు ఆయన రేపొద్దుటనేరా ఫోటో తీసుకుందువు గాని అని అంటారు లాహిరి మహాశయులు గారు.
ఫోటోగ్రాఫర్ మళ్ళీ ఫోకస్ చేస్తాడండి. కంటికి కనిపించకపోవడం అనే చిత్రమైన ముసుగులో మరుగు పడకుండానే ఈసారి ఆయన పవిత్ర రూపం స్పష్టంగా ఫోటోలో పడుతుంది. ఆ ఫోటోగ్రాఫే ఈ పుస్తకంలో అచ్చు వేయడం జరిగింది అని చెప్తున్నారు. విశ్వజనీనమైన రూపంలో ఉండే లాహిరి మహాశయుల సుందరమైన ఆకృతి చూస్తే ఆయన ఏ జాతి వారో వెంటనే మనకి తెలియదు అంటున్నారు. దైవ సంసర్గ వల్ల కలిగిన ఆనందం నిగూఢమైన ఆయన చిరునవ్వులో కొద్దిగా వ్యక్తమవుతుంది అని చెప్తున్నారండి. అవిచ్చిన అరవిచ్చిన ఆయన కన్నులు బయటి ప్రపంచం పట్ల ఆయనకు నామమాత్రమైన ఆసక్తి మాత్రమే ఉన్నట్టు తెలుపుతాయంట. అవి సగం మూసుకుని ఉండటంతో అంతరంగికమైన ఆనందంలో మునిగి ఉండటాన్ని సూచిస్తాయండి. జిజ్ఞాసులు చాలా మంది ఆయన ఔదార్యాన్ని ఆశించి వచ్చే వాళ్లే. అలౌకికమైన క్షుద్ర ప్రలోభాలకి ఆయన లొంగేవాడు కాదు. వాళ్ళ ఆధ్యాత్మిక సమస్యలు సంపూర్తం సంపూర్తిగా అన్ని సమయాల్లోనూ కూడా తెలిసి ఉండేవంట. గురుదేవులు పటానికి ఉన్న ఆ మహి మహిమ ద్వారా స్వస్థత చేకూరు కొన్నాళ్లకు ఈయనకి స్ఫూర్తివంతమైన ఒక ఆధ్యాత్మిక దర్శనం ఒకటి కలిగిందండి. ఒకనాడు ఉదయం ఈయన పక్క మీద కూర్చుని స్వాప్నిక చింతనలో మునిగిపోయారంట. కళ్ళు మూసుకుని ఉన్నప్పుడు ఉండే చీకటికి వెనకాల ఉన్నది ఏమిటి అంటూ లోతులు తెరిచే ఈ ఆలోచన ఆయన మనస్సులో చొరబడిందంటండి. ఆ తక్షణమే ఈయన అంతర్దృష్టిలో బ్రహ్మాండమైన మెరుపు లాంటి ఒక వెలుగు ఒకటి కనిపించిందంట. కొండ గుహల్లో ధ్యానముద్రలో కూర్చుని ఉన్న మునుల దివ్య దేహాలు, ఈయన నుదుటికి లోతట్టునున్న పెద్ద వెలుతురు తెర మీద చిన్న సైజు సినిమా బొమ్మలాగా రూపుగట్టుకున్నాయి. ఎవరు మీరు అని గట్టిగా బిగ్గరగా అడిగాడంటండి పరమహంస యోగానంద గారు. హిమాలయ యోగులం అన్నారంట ఆ దివ్య పురుషులు. వారి దివ్యమైన సమాధానాన్ని వర్ణించడం నాకు చాలా కష్టం. ఆ ఆ దర్శనం చూడగానే నా గుండు జల్లుమంది అని చెప్తున్నారు. హిమాలయాలకు వెళ్ళాలని, నేను మీలాగే కావాలని ఎంతో ఉవ్విళ్ళు ఊరుతున్నాను. ఆ దృశ్యం ఎంతో అదృశ్యమైనది, కానీ తలతల్లాడే ఆ కిరణాలు వలయాలు వలయాలుగా అనంతం పెరిగిపోతున్నాయంటండి. ఈ అద్భుతమైన వెలుతురు ఏమిటి అని నేను అనుకున్నారంట. అప్పుడు నేను ఈశ్వరుని, నేను వెలుతురను మేఘాల ఉరుముల్లాగా వినిపించిందంటే ఒక స్వరం. నీలో కలిసిపోవాలని ఉంది నాకు అన్నారంట. మెల్లగా కరిగిపోతున్న పరమానంద పారవస్యంతో భగవంతుణ్ణి అన్వేషించాలనే ప్రేరణ శాశ్వత వారసత్వంగా లభించిందంటండి పరమహంస యోగానంద గారికి. ఆయన శాశ్వతుడు, నిత్యనూతన ఆనంద స్వరూపుడు. ఈ పారవస్యం కలిగిన నాటి తరువాత కూడా చాలా కాలం వరకు దీని తాలూకు స్మృతి ఏదైతే ఉందో అది ఈయనలో నిలిచిపోయిందంటండి. మిగతాది మరి రేపటి క్లాస్లో తెలుసుకుందామండి. అప్పటి వరకు అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you for watching.